గౌరవ మాధవరావు గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు పుస్తకాన్ని సమీక్షించుకుందాం. సుందరయ్య విజ్ఞాన కేంద్రం కార్యదర్శి ఎస్ వినయ్ కుమార్ గారు పుస్తకాన్ని సమీక్షించాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, సభలో ఉన్నటువంటి పెద్దలకి, మిత్రులకి అందరికీ నమస్కారం. మొదటి విషయం, ఏదైనా ఒక సభ సమావేశం జరపాలంటే భయపడిపోయే రోజులు వచ్చాయి. కారణం ఏంటంటే వక్తల్ని పట్టుకోవటం ఈజీయే, కానీ సభికులు రావటమే కష్టంగా ఉంది. ఈ కష్టం మాకొక్కరికే లేదు, అందరికీ ఉందని నాకు మొన్న ప్రొఫెసర్ శ్రీధర్ పుస్తకం ఆవిష్కరించినప్పుడు అర్థమైంది. ఆ ఆవిష్కరణ చేసింది జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు. ఆయన ఏమన్నాడంటే, ఇదే ఇదే సభలో ఈ పుస్తక ఆవిష్కరణలో దాదాపు వంద మంది ఉన్నారు. ఈ వంద మందితో మాట్లాడే అవకాశం నాకు కలిగినందుకు నేను సంతోషి సంతోషిస్తున్నాను అని అన్నాడు. నిజమే, ఆ అవకాశం దొరకట్లేదు. నేను రాగా రాములు గారు ఈ పుస్తకం అన్నప్పుడు సభికుల సంగతి ఎట్లా అని అడిగాను. వక్తలు సరే, సభికుల సంగతి ఎట్లా అంటే వంద మంది గ్యారంటీ అన్నాడు. నాకు కొంచెం సందేహంగానే ఉంది. లోపలికి రాగానే కరెక్టే, రాములు గారి అసెస్మెంట్ కరెక్టే అనిపించింది. మామూలుగా rolling stone gathers no mass అంటారు. అంటే తిరుగుతున్నటువంటి, అంటే దొర్లుతూ పోతున్న రాయికి మాస్ పట్టుకోదు. కానీ రాములు గారి విషయం వేరు. ఆయన దొర్లుతూనే ఉన్నారు, కానీ చాలా మాస్ని కూడా కలెక్ట్ చేసుకున్నారు. చాలా పబ్లిక్ రిలేషన్స్ ఉన్నాయి. ఒక పరిధిని దాటినటువంటి, తనకుండేటువంటి పరిధిని కూడా దాటి ఆయన అనేక మందితో స్నేహం చేయగలరు, మాట్లాడగలరు, చర్చించగలరు. కనుకనే ఈరోజు ఈ సభకు ఇంతమంది రావడం జరిగింది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ పుస్తకంలోని ప్ర మొదట సుందరయ్య గారి గురించి చాలా వివరాలు రాశారు. ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. ఆ ముఖ్యమైనటువంటి పాయింట్స్ రాజకీయ అంశాలు. సుందరయ్య గారితో, సుందరయ్య గారు ఆయన్ని సెవెంటీ సెవెన్లో పిలిచి మొదట్లో పనిచేశారు ఆయన ఎస్ఎఫ్ఐలో. తర్వాత క్రమంగా దూరమయ్యారు, నక్సలైట్లోకి వెళ్ళారు రా రాములు గారు. తర్వాత సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ తర్వాత మళ్ళీ సుందరయ్య గారు పిలిచి మాట్లాడినప్పుడు రెండు మూడు విషయాల్ని, తనకున్నటువంటి భిన్నాభిప్రాయాల్ని సుందరయ్య గారి ముందు పెట్టారు. అందులో భూ సమస్య పరిష్కారం అయిపోయింది, భూమి గురించి మనం పట్టించుకోనక్కర్లేదు, తర్వాత సామాజిక అంశాలు, ఇటువంటి అన్ని అంశాలు మాట్లాడారు. దాని మీద అక్కడ ఆయనతో పాటు సుందరయ్య గారితో పాటు ఉన్న మోటు హనుమంతరావు గారు, లావు బాలగంగాధరరావు గారు, వీళ్ళు కూడా భిన్నాభిప్రాయాలనే రాములు గారి అభిప్రాయంతో. మాకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, కానీ అవి ఆచరణలో తేలాల్సిందే, కనుక నువ్వు వచ్చి పార్టీలో పనిచేయటం మొదలుపెట్టు అని చెప్పారు. ఆ విధంగా అంత గొప్ప నాయకుడితో సుందరయ్య గారు కూర్చున్న సందర్భంలో కూడా తన అభిప్రాయాల్ని క్లియర్గా భూమి సమస్య కానీ సామాజిక సమస్య కానీ ఈ అంశాల మీద ఆయన క్లియర్గా చెప్పిన తర్వాతనే పార్టీలోకి రావటం, పనిచేయటం అనేటువంటిది జరిగింది. ఆ స్పష్టత అనేది ఈ పుస్తకంలో మనకి కనిపిస్తుంది. అది అన్ని సందర్భాల్లోనూ అది కనిపిస్తూనే ఉంటుంది. అదే ఒరవడి పుస్తకంలో మనం ఎంచుకున్నటువంటి వ్యక్తులను గురించి చూసినా కూడా అదే ఇది మనకి కనిపిస్తుంది. అది ఒక ముఖ్యమైనటువంటి పాయింట్గా నేను భావిస్తున్నాను. తర్వాత పుస్తకంలో కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలు వస్తుంటాయి. ముఖ్యంగా కులాంతర వివాహాలకు సంబంధించినటువంటి సమస్యలు. నాకు కూడా అది నా మీద కూడా అటువంటి కంప్లైంట్స్ కొన్ని వచ్చినాయి. ఆ సమస్య ఏంటంటే, పార్టీలో పనిచేసేటువంటి ఇద్దరు యువతి యువకులు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. యువతి క్యాస్ట్ పెద్ద క్యాస్ట్, యువకుడు చిన్న క్యాస్ట్. యువతి నాన్నకి పెళ్లి చేయడానికి ఇష్టం లేదు. ఇది వీళ్ళంతా వీళ్ళు ఆ ఇద్దరు కలిసి వరంగల్కి వచ్చారు. సుందరయ్య గారు రాములు గారికి ఫోన్ చేసి వాళ్ళ విషయాలు ఏమిటో కనుక్కొని చెప్పు అన్నారు. వీళ్ళు రాములు గారును మదన్ ఎస్ఎఫ్ఐకి నగర అధ్యక్షుడిగా ఉండేవాడు ఆయన, సారీ ఆల్ ఇండియా అధ్యక్షుడు, స్టేట్ అధ్యక్షుడిగా ఉండేవాడు. వాళ్ళిద్దరు మాట్లాడారు. తర్వాత సుందరయ్య గారికి రిపోర్ట్ చేశారు. సుందరయ్య గారు ఏమన్నారంటే, వాళ్ళిద్దరూ మేజర్స్, కులాంతర వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు సీరియస్గా ఉంటే మనమే ఆ వివాహం జరిపించాలి అని చెప్పి చెప్పారు. అట్లా వివాహం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, పార్టీలో కులాంతర వివాహాల పట్ల ఎటువంటి అభిప్రాయంతో ఉండాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. అది చాలా అవసరం. సుందరయ్య గారు కూడా కులాంతర వివాహం మతాంతర వివాహమే ఆయనది. సుందరయ్య గారి వైఫ్ లీలమ్మ గారు, ఆమె యాక్చువల్ పేరు Laila, father Muslim, mother Hindu. So అట్లా చూసుకుంటే ఆయన మతాంతరం, కులాంతరం, రాష్ట్రాంతరం అన్ని అంతరాల్ని దాటి పెళ్లి చేసుకున్నటువంటి వాడు సుందరయ్య గారు. కానీ అది ఇంకా కిందికి వస్తున్నప్పుడు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి అనేటువంటి దాన్ని ఆ ఇన్సిడెంట్ని ఇందులో పేర్కొన్నారు రాములు గారు. చాలా మంచి పని చేశారు అటువంటి ఇన్సిడెంట్ని పేర్కొని పేర్కొనడం వల్ల అని నాకు అనిపించింది. అదేవిధంగా సుందరయ్య గారు స్త్రీల పట్ల కూడా ఎట్లా ఉండాలి అనేటువంటిది చాలా పర్టికులర్గా ఉండేవారు. ఆయనకు ఏదన్నా పత్రికలో మానభంగం చేశారు, చెరిచారు అన్న పదాలు వినపడితే చాలా కోపం వచ్చేది ఆయనకి. మానభంగం చేయటం ఏంటి, మానం వాడిది పోయి ఉండాలి కానీ ఈ అమ్మాయిది ఎట్లా పోతుంది? రేపుకు గురైనటువంటి అమ్మాయి మానం ఎట్లా చెడిపోతుంది? మానం చెడిపోతే వాడిది చెడిపోవాలి. తర్వాత చెరచడం అనేది ఏంటి? వాడు చెడిండా, ఈ అమ్మాయి చెడిందా? వాడు కదా చెడింది, అమ్మాయిని చేర్చడం అని అంటారేంటి అని ప్రశ్నించేవాడు. అత్యాచారం అనాలి తప్ప ఆయన he was very particular. నేను రిపోర్టర్గా కూడా చాలా జాగ్రత్తగా ఇటు వచ్చినప్పుడు అంతకుముందే విన్నాను కనుక అత్యాచారం అనేటువంటి మాటనే మాట్లాడేవారు. అట్లా కొన్ని సామాజిక అంశాల మీద చాలా స్పష్టత ఇటువంటివన్నీ కూడా మనకి ఇందులో కనపడతాయి. అదేవిధంగా తర్వాత ఆయన సుందరయ్య గారి గురించి జ్యోతిబాసు ఒక తన ఆటోబయోగ్రఫీలో అందరికీ ఒక పేర రెండు పేరాలే రాశారు. సుందరయ్య గారి గురించి కూడా రెండు పేరాలే ఉన్నాయి జ్యోతిబాసు ఆయన ఆటోబయోగ్రఫీలో. అందులో రాసింది ఏంటంటే, భారతదేశంలో ఎవ్వరికీ లేనంత జియోగ్రాఫికల్ నాలెడ్జ్ సుందరయ్య గారికి ఉంది అని చెప్పి రాశారు. ఆయనకు అపారమైనటువంటి జియోగ్రఫికల్ నాలెడ్జ్ ఉండేది. అదే పాయింట్ని మొదట మొట్టమొదట సుందరయ్య గారు తనకు పరిచయం అయినప్పుడు మొట్టమొదట అదే పాయింట్ రాస్తారు. మీది ఏ ఊరు అని రాములు గారిని అడిగితే ఆయన బలపాల అని చెప్పాడు. బలపాల దొరలు ఉంటారు కదా, నువ్వు జాగ్రత్తగా ఉండు దొరల నుంచి అని చెప్పి వెంటనే ఆయన హెచ్చరిక చేశాడు. ఆ తర్వాత మళ్ళీ నాలుగైదేళ్ల తర్వాత కనపడినా మళ్ళీ అదే మాట అడిగాడు ఆయన. అంత కీన్ అబ్జర్వేషన్ సుందరయ్య గారికి ఉంది అనేది ఉండేది అనేది మనకి పుస్తకం ద్వారా రాములు గారు రాసినటువంటి దీని ద్వారా అర్థమవుతుంది. ఈ సుందరయ్య గారి చాప్టర్ ముగించడానికి ముందు ఒక రెండు వాక్యాలు రాశారు. ఒక కప్లెట్ లాగా ఉంది. ఆ కప్లెట్ చాలా అద్భుతమైనటువంటి కప్లెట్ అది. ఆయన ఏం చేసి ఏం రాశారంటే రాములు గారు, అన్ని గుండెలు ఎరిపే, ఎరుపెక్కేది మాత్రం కొన్ని గుండెలే. ఇది చాలా అద్భుతమైనగా చెప్పారు ఆయన. సుందరయ్య గారికి రైట్ ట్రిబ్యూట్ ఇచ్చినట్లుగా రాములు గారు అక్కడ రాశారు. తర్వాత నెక్స్ట్ మనకి మాధవరావు గారిది కనపడుతుంది. ఎవరిది? ఏ ఏ అదే కవిత్వమైన కానీ దాన్ని ఇక్కడ కోట్ చేయటం అనేటువంటిది కరెక్ట్ ట్రిబ్యూట్ అని నాకు అనిపించింది. తర్వాత మాధవరావు గారిది, మాధవరావు గారు, రాములు గారు, మాధవరావు గారు ఆ ఆందోళన, ఆ ఉద్యమం వల్ల నాకు కూడా ప్రయోజనం కలిగింది. అది ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అర్థమైంది. ఆ ప్రయోజనం ఏంటంటే, నేను కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ స్టూడెంట్నే. మాకు నెలకు ఇరవై మూడు రూపాయలు శాంక్షన్ చేసేది గవర్నమెంట్. ఆ ఇరవై మూడు రూపాయల్లో డిగ్రీ కాలేజ్ వాళ్ళకు కూడా భోజనం పెట్టాలి నెలకు ఇరవై మూడు రూపాయలు. అందుకని ఐఆర్ ఎయిట్ బియ్యం, ఇంతలో బియ్యం, సో వేస్తే పప్పు, శనగపప్పు, నీళ్ళ చారు, ఇదే. వాడు ఎంత అన్నా పెట్టచ్చు, బియ్యం అన్నం పెట్టడానికి ఏమీ ఇది లేదు కదా. ఇక్కడ రాములు గారు రాశారు, మాకు హాఫ్ మీల్సే ఉండేది, ప్లేట్ మీల్స్ ఉండేది, ఫుల్ మీల్స్ లేదు అని చెప్పి. మాకు అట్లా లేదు, ఫుల్ మీల్సే, కానీ పెట్టించుకోవడానికి అది అన్నం తిన్నామంటే ఇంజక్షన్ వేసుకున్నట్టుగా ఉండేది ప్రతిసారి. సో వద్దురా బాబు అన్నట్టుగా ఉండేది మా పరిస్థితి. కానీ సడన్గా అంటే మేము కూడా అక్కడ ఇది చేసాము, నేనే చాలామందిని ర్యాలీ చేసి మహబూబ్ నగర్కి వెళ్ళి రిప్రజెంట్ చేశాము. అదంతా అయిపోయిన తర్వాత వాడు వార్డెన్ దొంగతనంగా బియ్యం తరలిస్తుంటే పట్టించాము, వార్డెన్ ఏం చేసాము, ఇవన్నీ అయినాయి. కానీ సడన్గా ఇరవై మూడు రూపాయల అమౌంట్ ఎనభై రూపాయలకు పెంచింది గవర్నమెంట్. ఈ పెరుగుదల ఎందుకు జరిగిందో మాకు తెలియలేదు, కానీ మేమందరం సంతోషంగానే ఉన్నాం. ఇప్పుడు నాకు అర్థమైంది, ఈ పెరుగుదల మాధవరావు గారి వల్ల జరిగింది, శంకరన్ వల్ల. ఈ ఎనభై రూపాయలు అయిపోయిన తర్వాత మాకు సన్న బియ్యం, వారానికి ఒకసారి మాంసం, పడుకోవడానికి జంపుగానాలు, తినడానికి ప్లేట్లు, సబ్బులు, నూనెలు, వీటికి డబ్బులు, ఇవన్నీ కూడా వచ్చాయి. అది రాష్ట్ర వ్యాపితంగా అందరికీ, రాష్ట్రంలో ఉండేటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉండేటువంటి అందరు విద్యార్థులకి మాధవరావు గారి వల్ల, శంకరన్ వారి వల్ల కలిగినటువంటి ప్రయోజనం. అయితే దానికి వెనక రాములు గారు కూడా ఉన్నారనేది పుస్తకం చదివిన తర్వాత నాకు అర్థమవుతుంది. చాలా గొప్ప విషయం.
తర్వాత చాలా ధైర్యంగానే మీరు ఏ దళిత్ చీఫ్ సెక్రటరీ అని పెట్టారు సార్. ఇది రామచంద్ర మోరే కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, memoirs of Ramachandra More, a Dalit communist, memoirs of a Dalit communist ఆ పుస్తకం టైటిల్. అది ఇంగ్లీష్లో అట్లాగే వచ్చింది, తెలుగులో దాన్ని నేను అనువాదం చేశాను. అనువాదం చేస్తున్న దశలోను తర్వాత పుస్తకాన్ని పెట్టినప్పుడు చాలామంది నన్ను ప్రశ్నించారు, దళిత్ అనే మాట ఎందుకు పెట్టావు, దళిత్ కమ్యూనిస్ట్ అని అంటే కమ్యూనిస్ట్ అయినటువంటి ప్రతివాడు దళితుల్లాగే ఉండాలి కదా, దళిత్ కమ్యూనిస్ట్ అని ఎందుకు పెట్టావు అంటే, నేను సులభంగా తప్పించుకున్నాను, ఇంగ్లీష్లో అట్లా ఉంది, నేను కూడా అట్లే పెట్టాను, పబ్లిషర్ కూడా అంగీకరించాడు, నాకేం పంచాయతీ లేదు ఇందులో. కానీ నేను అది పెట్టిన తర్వాత నాకు కనిపించింది ఏంటంటే, కొంతమంది ఆ పుస్తకాన్ని కొనడానికి సాహసించలేదు. ఒక ఇంట్లో ఆ పుస్తకము సెల్ఫ్లో బయట ఉండింది. నేను సెకండ్ టైం వెళ్ళినప్పుడు సెల్ఫ్ బయట లేదు, అది లోపల ఉంది పుస్తకం. సెల్ఫ్లో ఆ దళిత్ అనేటువంటి మాట రావటం వాళ్ళకు బహుశా వచ్చిపోయే వాళ్ళకు వాళ్ళు ఏదన్నా ప్రశ్నించారేమో తీసుకెళ్ళి, అది వాస్తవమైనటువంటి పరిస్థితి. నిజానికి ఆయన్నే ఫస్ట్ దళిత్ కమ్యూనిస్ట్ ఎవరంటే ఆయన రామచంద్ర మోరేనే దళిత్ కమ్యూనిస్టు. అది చెప్పాలి కూడా అనేటువంటిది నా అభిప్రాయము. కానీ నేను అంత గట్టిగా వాదించనక్కర్లేదు, ఇంగ్లీష్లో ఉంది కనుక పెట్టేసి అని చెప్పాను. కానీ నేనుగా పెట్టాల్సి వచ్చినా కూడా నేను అదే అటువంటి హెడ్డింగే పెట్టి ఉండేవాడిని. సో ఈ పుస్తకాల హెడ్డింగ్లో కూడా కొంత ఒక ఆయన్ని అడిగి ఆ పుస్తకం చదివావా అని, లేదు చదవలేదు అన్నాడు. ఎందుకు చదవలేదు అని, నువ్వు దళిత్ కమ్యూనిస్ట్ అని రాశావు, నేను ఎందుకు చదవాలి ఆ పుస్తకం అని పక్కకు పెట్టాను. ఆయన దళితుడే, దళిత్ కమ్యూనిస్ట్ అని రాయటంలో తప్పు కదా అంటాడు, కరెక్ట్ అని నేను అంటాను. కానీ మొత్తానికి తర్వాత కన్విన్స్ అయిన తర్వాత ఆయన పుస్తకం చదివాడేమో అది అనుకోవచ్చు. తర్వాత శంకరన్ గారి గురించి కూడా చాలా వివరాలు ఇందులో ఉన్నాయి. అంటే శంకరన్ గారితో తన పరిచయం ఏంటి, ఇప్పుడు అందులో ఇందులో అన్ని కూడా తన పరిచయం తన సందర్భంగా ఆ పరిచయం సందర్భంగా జరిగినటువంటి ఇవన్నీ ఎడ్యుటేషన్స్లో భాగంగా కలిసినటువంటి వాళ్ళవే ఇందులో ఉన్నాయి. ఈ మాధవరావు గారిది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఎడ్యుటేషను. మాధవరావు గారు ఇందాక చెప్పారు ఆరు నెలలకు మించి ఎక్కడా ఉంచలేదని. వరంగల్లో కూడా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆయన హయగ్రీవాచారి ఆక్రమించినటువంటి స్థలానికి సంబంధించి హయగ్రీవాచారి గారికి ఒక నోటీస్ ఇష్యూ చేస్తే నువ్వు కబ్జా చేశావు ఎక్స్ప్లెయిన్ చేయమంటే హయగ్రీవాచారి వెంగళరావును పట్టుకొని మాధవరావు గారిని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేశారు. ఈ వివరాలన్నీ ఆ పోరాటము దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉంటాయి. దీనికి మించి ఈ ఇది ఆ మేము జర్నలిస్టులము చైనా వాళ్ళు అనేవాళ్ళం, వరంగల్ చైనా వాళ్ళని హయగ్రీవాచారి కనపడంగానే చైనా వాళ్ళు చైనా వాళ్ళు అని చెప్పుకునేవాళ్ళం మేము. ఎందుకంటే అంత భూమిని ఆయన వరంగల్లో ఆక్రమించేసి ఉన్నాడు అనేటువంటిది. ఈ మొత్తం పోరాటంలో చంద్రకుమార్ గారి పాత్ర ఉంది అనేది తెలుసు, కానీ ఇంత వివరంగా మాకు తెలియదు. రాములు గారికి పబ్లిక్ రిలేషన్స్ ఉంటాయి కానీ ప్రెస్ రిలేషన్స్ లేవు ఆయనకి, ఇప్పటికీ లేవు. అందుకని ఆయన నాకేమీ చెప్పేవాడు కాదు. అంటే కొంతమంది ఉండేవాళ్ళు, ఏదన్నా ఒక రిప్రజెంటేషన్ వస్తే ఆఫీస్కి వచ్చి ఆ ఇచ్చి అది రాసి నేను పంపేదాకా చూసుకొని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ రాములు గారికి అది లేదు. అంత పెద్ద పోరాటం గురించి కూడా ఇక్కడ హైదరాబాద్లో వచ్చినటువంటి వార్తలు మాత్రం ఆ రోజుల్లో చాలా తక్కువే. వరంగల్లో వచ్చాయేమో నాకు ఐడియా లేదు. కానీ ఈ పెద్ద పోరాటం ఒక టర్నింగ్ పాయింట్ తీసుకోవటంలో చంద్రకుమార్ గారి హెల్ప్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదిగా మనం భావించాలి. ఇందులో బీటీఆర్ బీటీ రణదివే గారి గురించి కూడా ఒక ప్రస్తావన వస్తుంది. ఆయన ఎల్ఐసి, బ్యాంకు ఇటువంటి ఉద్యోగుల సిఐటి సభల్లో కొంతమంది ఎల్ఐసి ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులు ఇక్కడ ఎస్సీ ఎస్టీ సంఘాలు పెడుతున్నారు మా ఉద్యోగుల మధ్య, అది దానివల్ల నష్టం జరుగుతుంది అని వాళ్ళు సమావేశంలో చెప్పినప్పుడు బీటీఆర్ ఏం చెప్ప ఏమడిగాడంటే, మరి అది బాగానే ఉంది, మీ బాడీలో ఎస్సీ ఎస్టీలు ఎవరన్నా ఉన్నారా, ఎందుకు లేరు, లేకపోతే మీరు వాళ్ళ ఇష్యూస్ తీసుకుంటున్నారా, ఎందుకు తీసుకోవట్లేదు, మరి మీరు తీసుకున్నప్పుడు మీ బాడీల్లో వాళ్ళు ఎస్సీ ఎస్టీ సభ్యులు లేనప్పుడు కమిటీల్లో ఎందుకని వాళ్ళు వేరే సంఘాలు పెట్టుకుంటారు కదా, పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కదా, వాళ్ళే కదా వాళ్ళు మీరే కదా వాళ్ళని వేరే సంఘాలు పెట్టుకోవడానికి ప్రేరేపిస్తున్నట్లుగా భావించాలి కదా అనేటువంటి విషయము బీటీఆర్ గారు చెప్పారు. అది కూడా ఈ ఈ సందర్భంగానే చంద్రకుమార్ గారికి బీటీ మన రాములు గారికి జరిగినటువంటి చర్చ ఇవన్నీ కూడా పొందుపరిచారు. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఆ రోజు నుంచే, ఇది ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన. సో అదంతా కూడా ఓంకార్ గారి గురించి చెప్పినప్పుడు ఇందులో సందే, అనుమానము, ఘర్షణ ఈ రెండే ఎక్కువ ప్రధానంగా కనపడతాయి. ఓంకార్ గారితో అడుగడుగున ఘర్షణ పడినట్టుగా ఆయన రాములు గారిని సందేహించినట్టుగా కనపడుతుంటుంది. మిగతా అన్నేమో కొంచెం ప్రశంసాపూర్వకంగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి కొద్దిగా ఒక విధంగా ప్రశంస ఉంది, మరొక విధంగా విమర్శ కూడా ఉంది ఓంకార్ గారికి సంబంధించి. ఇది ఉన్నది ఉన్నట్లు ప్రజెంట్ చేయడానికి రాములు గారు దీంట్లో ప్రయత్నం చేశారు. తర్వాత ఐలయ్య గారి గురించి చెప్తూ ఆయన తన రూమ్మేట్ చాలా సిగ్గరి, ఆయన మాట్లాడేవాడు కాదు, ఇటువంటివన్నీ రాశారు. ఇప్పుడు ఐలయ్య గారు విషయం వేరనుకోండి, ఆ రోజుల్లో ఐలయ్య గారి గొప్పతనం ఏంటంటే నాకు అందులో ఇందులో లేదు కానీ ఆయనకు ఇంగ్లీష్ భాష మీద వచ్చినటువంటి కమా కమాండ్ చాలా వి అద్భుతం అనిపిస్తుంది, విచిత్రం అనిపిస్తుంది. ఈయనకి ఇంత కమాండ్ ఎట్లా వచ్చింది ఇంగ్లీష్ మీద అని ఆయన పుస్తకాలు చదివినప్పుడు మనకు అనిపిస్తుంది. ఆయన బయోగ్రఫీ చదివితే అందులో వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఈ చనిపోయినప్పుడు వలవలు కట్టి ఏడుస్తుంటారు. అంటే దానికి యతిప్రాసలన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి అన్నమాట. నువ్వు ఇట్లా ఉంటే కొడుకు, అట్లా ఉంటే కొడుకు అని అన్నీ. ఇది మొత్తం మూడు పేజీలు నాలుగు పేజీలు వాళ్ళ అమ్మ మీద ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి పబ్లిష్ చేశాడు ఆయన. మామూలు సాధారణమైనటువంటి ఇండ్లల్లో మాట్లాడుకునే భాషని ఇంగ్లీష్లో రాయటం అంటే చాలా కష్టం. ఇంగ్లీష్ వాడికి లేనటువంటి ఆచారాల్ని సాంప్రదాయాల్ని ఇంగ్లీష్లో రాయటం అంటే కష్టం. అది కూడా చాలా గొప్పగా ఆయన రాశాడు. ఐలయ్య గారిలో అంత గొప్ప రచయిత ఉండటం అనేది మనకు గమనించం కానీ చాలా గొప్ప రచయిత ఆయనలో ఉన్నాడనేది నాకు అనిపిస్తుంది. ఇతర అంశాలన్నీ కూడా ఐలయ్య గారికి సంబంధించినవి ఇందులో ఉన్నాయి. డాక్టర్ ప్రసాదరావు గారు, సరే ఆయన గురించి కూడా రాశారు. ప్రసాదరావు గారు ఫ్రెండ్, ఒక ఫ్రెండ్గా అందరికీ సహాయపడాలనేటువంటి దృష్టితో ఆయన చాలామందికి సహాయాలు చేస్తుంటారు. ఇప్పటికే ఆయన ఫ్రీ మెడికల్ క్యాంప్స్కి అటెండ్ అవుతుంటారు. ఆయన ఏ మన నిమ్స్ డైరెక్టర్గా ఉండంగా కూడా ఆయన చాలా గొప్ప గొప్ప పనులు చేశారు అక్కడ. ఇదంతా మనకు తెలుసు. ఈ seventy five seventy four seventy five నుంచి కూడా నాకు ప్రసాదరావు గారి గురించి తెలుసు. ఎట్లా అంటే ఆయన, నేను హైదరాబాద్ నర్సింగ్ హోమ్లో పనిచేసేవాడిని, అక్కడికి ఆయన వచ్చేవాడు ఒక డాక్టర్కి అసిస్ట్ చేయడానికి. ఆ డాక్టరు ఇంకో డాక్టర్తో సాదా ఒక ఏం చెప్పేవాడంటే, ఏ బచ్చా ఆగే నికల్కే బహుత్ అచ్చా డాక్టర్ బనేగా, బహుత్ అడ్వాన్స్ కరేగా అని చెప్పేవాడు. ఎవరు ఆ డాక్టర్ నిమ్స్కి, నిమ్స్ కాలేదు అప్పుడు, నిజాం హాస్పిటల్, దాని సూపరింటెండెంట్ డాక్టర్ రంగారెడ్డికి పరిచయం చేస్తున్నప్పుడు ఇంకో డాక్టర్ ఏ బచ్చా బోత్ ఆగే నిక్లేగా అని చెప్పేసి పరిచయం చేశారు. ఎప్పుడో చేసినా ఆయన ఎంత కరెక్ట్గా అసెస్ చేశారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత ఆయన్నే నిమ్స్కి డైరెక్టర్ అయ్యారు. ఎవరితో అయితే ఈ ఏ బచ్చా ఆగే నికల్కే బోత్ బడా బనేగా అని చెప్పినటువంటి అతను. సో ఆ విధంగా ఆ ప్రసాదరావు గారికి కూడా నిజంగానే చాలా స్ఫూర్తి ప్రద. ఆయన పనిచేసే తీరు, ఆయన అటిట్యూడు, ఆయన అందరినీ రిసీవ్ చేసుకునేటువంటి పద్ధతి, ఇదంతా కూడా ఇందులో మనకి కనపడుతుంది. తర్వాత గద్దర్ గారు, గద్దర్ గారికి సిపిఎం గద్దరు రెండు పూర్తి భిన్నమైనటువంటివి కదా, భిన్న ధృవాలు ఇవి. ఈ భిన్న ధృవాలు ఒక దగ్గరికి ఎట్లా వచ్చాయి అనేటువంటిది ఎవరికైనా కలిగేటువంటి సందేహమే. ఆ భిన్న ధృవాల్ని ఒక దగ్గరికి తీసుకురావటంలో, ఒక వేదిక మీదకి తీసుకురావటంలో ప్రధానమైనటువంటి పాత్ర మన రాములు గారిదే. తమ్మినేని గారిని గద్దర్ గారిని కూర్చోబెట్టడం. అదే కాదు, గద్దరే కాదు, చాలామంది ఇతర మేధావులు డిఫరెంట్గా ఆలోచన చేసేవాళ్ళు, అలా అందరికీ సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఒక వేదికగా తయారు చేయటంలో వీళ్ళందరితో నిరంతరం చాలా గంటల కొద్దీ, దినాల కొద్దీ తమ్మినేని గారు చర్చలు జరిపేవారు. ఆ చర్చల ఫలితంగానే బిఎల్ఎఫ్ కానీ టీమాస్ కానీ ఇవన్నీ ఏర్పడ్డాయి. సో వాటన్నింటిలో కూడా కీలకమైనటువంటి పాత్ర మన రాములు గారిది అనేటువంటిది మనకు ఈ పుస్తకం చదివిన తర్వాత అర్థమవుతుంది. ఏమైనా వీరందరి గురించి రాసినప్పుడు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశాలు వాటి జోలికి వెళ్లకుండా ఉద్యమాల్లో వాళ్ళ యొక్క పాత్ర ఏంటి, వాళ్ళు ఎట్లా ఉపయోగపడ్డారు, అది సామాజిక ఉద్యమాలు కానివ్వండి, రాజకీయంగా కానీ ఇతరత్ర ఏమైనా సరే వాళ్ళు ఎట్లా ఉపయోగపడ్డారు అనేటువంటి అంశాలని ఇందులో ఆయన ప్రస్తావించారు. కనుక ఈ పుస్తకం తప్పకుండా ప్రతి ఒక్కరూ చదవాలి. జీవిత చరిత్రలు రాయటం అవసరమా అనేది కూడా ఒక పాయింట్ ముందు డిస్కషన్ చేశారు. నేను మీకు అందరికీ ఒక పుస్తకం అందజేశాను, మా ఫాదర్ రాసినటువంటి, ఆయన తన జీవితం గురించి రాసిన పుస్తకం. ఆ పుస్తకం చదివిన తర్వాత సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆయన అన్న మాట నాకు చాలా గొప్పగా అనిపించింది. ఆయన ఏం చెప్పాడంటే, సామాన్యులు కూడా జీవిత చరిత్ర రాయవచ్చు అనేది నాకు ఈ పుస్తకం చదివిన తర్వాత అర్థమైంది అని చెప్పి అన్నారు. మీరు రాఘవులు గారి పుస్తకం ఎట్లా చదువుతారో ఈ పుస్తకం కూడా చదవమన్న నా విజ్ఞప్తి. ఇది ఈ పుస్తకం చాలా హెల్ప్ చేస్తుంది రాజకీయ కార్యకర్తలకు అని చెప్పేసి భావిస్తూ ముగిస్తాను. Thank you.